నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో నయా పైసా ఖర్చు లేకుండా మన ఆరోగ్యాన్ని దివ్యంగా ఉంచే అద్భుతమైన వ్యాయామం నడక, దాంతో మనకు లభించే ఆరోగ్య ప్రయోజనాల గురించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. ఊరికే ఇంట్లో కూర్చునే బదులు ఉదయమో సాయంత్రమో కాసేపు అలా నడిచి రావడాన్ని ఒక అలవాటుగా మార్చుకోండి. ఈ నడక ఫలితం ఊరికే పోదు. తక్కువలో తక్కువగా కనీసం పాతిక జబ్బుల నుంచి మిమ్మల్ని శ్రీరామ రక్షలా కాపాడుతుంది. ఇప్పటికే ఉన్న మోకాళ్ల నొప్పులు, బీపీ, షుగర్ వంటి జబ్బుల తీవ్రత కూడా బాగా తగ్గుతుంది. అనేక అధ్యయనాలు, డాక్టర్లు చెప్తున్న తీపి కబురిది. మన ఆరోగ్యం పాలిట దివ్య ఔషధంలా పనిచేసే నడక గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
నడక నేడు ఈ మాటే ఒక తారక మంత్రం. రోజూ నడిస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం, మొత్తంగా ఉభయ తారకం. ఈ రోజుల్లో ఏ డాక్టర్ని కలిసినా మొట్టమొదట చెప్పే మాట రోజూ కనీసం ఓ నలభై ఐదు నిమిషాలైనా నడవమని. కుదిరితే అంతకంటే ఎక్కువసేపు కూడా నడవచ్చు. దానివల్ల లాభమే కాని వచ్చిన నష్టమేమీ లేదు. ఎందుకంటే అధిక బరువు, మధుమేహం, హై బీపీ, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, ఆందోళన, మానసిక ఒత్తిళ్లు, డిప్రెషన్ ఇలాంటి ఆరోగ్య విపత్తులన్నింటికీ అడ్డుకట్ట వేయాలంటే అందరికీ అందుబాటులో ఉన్న భేషైన మార్గం నడక. అందుకే డాక్టర్లు మరీ మరీ చెబుతుంటారు నిత్యం నడవమని.
వాకింగ్ అనేది ఒక ఏరోబిక్ వ్యాయామం. అంటే వాకింగ్ మనం చేసేటప్పుడు, నడిచేటప్పుడు ఊపిరి ఈజీగా పీలుస్తాము. ఊపిరితిత్తులు ఆక్సిజన్ని తీసుకొని మన రక్త ప్రసరణ ద్వారా అన్ని భాగాలకి పంపిస్తాయి. అందువలనే వాకింగ్ రెగ్యులర్లీ చేయటం వల్ల మన ఎండ్యూరెన్స్ లేదా దీన్నే మన ఏరోబిక్ కెపాసిటీ ఇవన్నీ అంటాం, ఇవన్నీ కూడా పెరుగుతాయి టైం టు టైం. ప్రతి మనిషి కూడా దాదాపు వాకింగ్ చేయవచ్చు. కొద్దిపాటి మోకాలు నొప్పులున్నా, కొద్దిపాటి నడుము నొప్పున్నా, జబ్బు నుంచి రికవర్ అయినా, పిల్లలు, పెద్దవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు కూడా వాకింగ్ ఈజీగా చేయవచ్చు. అయితే వాకింగ్ వల్ల అన్నిటికంటే ఎక్కువగా వచ్చే బెనిఫిట్ మన గుండె, ఊపిరితిత్తులు, కార్డియో రెస్పిరేటరీ కెపాసిటీ పెరుగుతుంది. గుండె కండరాలు బాగా స్ట్రాంగ్ అయి గుండె కొట్టుకునేటప్పుడు దృఢంగా కొట్టుకోగలదు. దీనివల్ల ఇజెక్షన్ ఫ్రాక్షన్ అంటే మన గుండె నుంచి రక్త ప్రసరణ అన్ని భాగాలకి చక్కగా దొరుకుతుంది. ఇక వాకింగ్ చేసేటప్పుడు మన శరీర అవయవాలన్నీ కూడా కదులుతాయి కాబట్టి ముఖ్యంగా ఎముకలు, మన కీళ్ళు, కండరాలు, దాదాపు శరీరంలో అన్ని భాగాలకు కూడా వాకింగ్ వల్ల కొద్దిపాటి వ్యాయామం దొరుకుతుంది. ఇక వాకింగ్ చేసే కొద్దీ భూమికి భూమి ఆకర్షణకి ఎదురుగా మనం నడుస్తుంటాం కాబట్టి మన ఎముకల్లో పీజో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ వలన మన రక్తంలో నుంచి, శరీరంలో నుంచి ఎన్నో రకాల కాల్షియం లవణాలన్నింటినీ కూడా మనం పీల్చుకొని ఎముకలు దృఢంగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
కొవ్వు ఇదొక అనారోగ్య భూతం. నేడిది పిల్లలు పెద్దలు ఎవ్వరినీ వదిలిపెట్టట్లేదు. ఆహారపు అలవాట్లు పూర్తిగా మారిపోవటం, శారీరక శ్రమకు దూరమైపోవటంతో శరీరంలో కొవ్వు నిల్వలు కొండల్లా పేరుకుపోతున్నాయి. ఫలితం అధిక బరువు. ఇది ముదిరితే స్థూలకాయం. నిజానికి శరీర బరువు పెరిగితే దాని భారం పడేది మొట్టమొదట మోకాలి కీళ్లు, ఎముకల మీదే. అందుకే బరువు ఎక్కువగా ఉన్న వారిలో కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు ఎక్కువగా కనిపిస్తుంటాయి. నిత్యం ఒక గంటపాటు నడిస్తే మోకాళ్ల నొప్పులకు, కీళ్ల నొప్పులకు అడ్డుకట్ట వేయవచ్చు.
వాకింగ్ చేసేటప్పుడు కొద్దిగా వార్మప్ చేయండి, కొంచెం జాయింట్స్ని కదిలించండి, కొంచెం స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేయండి, అదేవిధంగా కొంచెం బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయండి. మీ యోగాసనాలు ఉంటే వాకింగ్ మధ్య మధ్యలో దాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాకింగ్ని ఒక సంపూర్ణమైన ప్రోగ్రామ్గా తయారు చేయడానికి వాకింగ్ని మానేయకుండా వేరేవన్నీ కూడా యాడ్ చేయండి. Supplement your walking program with so many other things. So this is very important. Remember, మీ బరువు తగ్గాలి అంటే బెస్ట్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ వాకింగ్ మాత్రమే. హండ్రెడ్ మీటర్ స్ప్రింట్ కొడతానంటే మీ బరువు తగ్గదు, ఓన్లీ కండలు పెరగవచ్చు. పేషెంట్స్ డాక్టర్ని సంప్రదించి తప్పకుండా కొద్దిపాటి వాకింగ్ మీరు చేయాలి. బైపాస్ పేషెంట్స్ ఒక వారం రోజుల్లోనే చేయొచ్చు. సిజేరియన్ అయిన లేడీసు రెండు వారాల్లోనే వాకింగ్ కొద్ది కొద్దిగా మొదలు పెట్టవచ్చు. నార్మల్ డెలివరీ అయిన లేడీస్ పది రోజుల్లోనే మొదలు పెట్టవచ్చు. సో ఒక్కసారి మీ డాక్టర్ దగ్గర ఓకే సిగ్నల్ తీసుకొని జబ్బు ఉన్న వాళ్ళందరూ కూడా వాకింగ్ చేయాలి. లాస్ట్ బట్ ఇంపార్టెన్స్, డయాబెటీస్కి ముప్పై శాతము ట్రీట్మెంట్ వాకింగ్ మాత్రమే. కాబట్టి ఎవ్రీబడి should exercise.
వాటిలో ప్రైమరీలీ వాకింగ్. కొందరు వృత్తిరీత్యా కూడా నడక ఎక్కువైపోతుంది, బయట తిరుగుతారు, మైనింగ్లో పనిచేసేవాళ్ళు మైన్లో నడుస్తారు. సో వాళ్ళకి అదనంగా వాకింగ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇరవై అడుగుల్లో ఉండే కిచెన్లో నేను ఎన్నోసార్లు తిరిగాను, అది వాకింగ్కి సరిపోతుంది అని అనుకోవడం మాత్రం తప్పమ్మా, అది సరిపోదు. ఎందుకంటే అది రోజు చేసిన తర్వాత కూడా మనం బరువు పెరుగుతున్నాం కదా. తప్పనిసరి జీవితంలో ఇది ఒక భాగంగా తలచి ప్రతి ఒక్కరూ మంచి షూస్కి కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి మామూలుగా మీ సమయాన్ని కొంచెం టైం మేనేజ్మెంట్ చేసి walking program as a major exercise ప్రోగ్రామ్గా మీరు చేసుకోండి.
అసలు నడక అనేది మన ఆరోగ్యానికి ఎలాంటి భరోసానిస్తుంది? నడకను ఎలా మొదలు పెట్టాలి? నడక విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? మొదలైన వివరాల గురించి చిన్న విరామం తర్వాత తెలుసుకుందాం.